Purvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnayak గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అందరికీ తింటేనే కడుపు నిండుతుంది, కానీ కొంతమందికి మాత్రం ఒకరి గురించి వాళ్ళ వెనకాల చాడీలు చెప్పడము, ఇంకొకరికి వాళ్ళ గురించి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తే తప్ప కడుపు నిండదు, అసలు తిన్నది అరగదు కూడా.
అవును. <chuckles> యాహ్! యాహ్! అవును.
అంటే ఎంత గలీజ్గా తయారవుతున్నారంటే ఇవాళ రేపు ఇలాంటి ఒక మెంటాలిటీ ఉన్న వ్యక్తులు, అది ఎదుటోరిని ఎంత ఇబ్బంది పెడుతుంది అని అంటే వాళ్ళకి అంత సంతోషంగా మారే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు.
యాహ్! యాహ్! అవును.
ఇవి కొన్ని కొన్నిసార్లు పక్కన వాళ్ళ ప్రాణాలు తీసేదాకా కూడా వెళ్తాయేమో అనిపిస్తుంది నిజంగా సిచ్యువేషన్స్ చూస్తుంటే.
అవునండి. అవును. అవును. అవును.
అసలు దీనికి అంటే వాళ్ళని ఎలాగో మనం మార్చలేము, మనం చేసుకోవాల్సిన విధానం ఏదైనా ఉందా?
<clears throat> హ్మ్.
అలా బ్యాక్ సైడ్ మన గురించి మాట్లాడుతున్నా కూడా అది నెగిటివ్ గా వెళ్లకుండా ఉండటానికి?
యాహ్! తప్పకుండా ఉంది. ఇంకోటి ఏంటంటే మనిషికి దరిద్రం పట్టడం అంటారు చూసారా, చాడీ చెప్పడం వల్లే దరిద్రం పడుతుంది సీరియస్గా.
అవును. ఉమ్.
దారిద్రము అనేటువంటిది ఏంటంటే మూడో స్థానంలో ఉంటుందండి. మూడో స్థానంలో చెవులు ఉంటాయి.
ఉమ్.
చెవులు కమ్యూనికేషన్స్. నువ్వు గనక నెగటివ్ పబ్లిసిటీ ఒక మనిషి మీద, ధర్మబద్ధంగా మనిషి బతుకుతున్నా వాడిని ఏదో కిందకి లాగేయాలని, వాడు కాంపిటీషన్ ఉన్నాడని, లేకపోతే వీడికి కొంతమందికి అదొక వ్యసనం అండి అది.
ఉమ్. అవును అవును
అంటే వాళ్ళకి అలా చెప్పుకుంటే కానీ వాళ్ళకి కడుపు నిండదు, ప్రశాంతంగా ఉండలేరు అసలు.
అవును.
వాళ్ళకి ఇంకొకరికి ఏదో చెప్పేసి అప్పుడు అమ్మయ్యా వాళ్ళ అలా ఉండడం వల్ల వాళ్ళ ఫేస్లో కూడా ఒక రకమైన ప్రేతకలు వచ్చేస్తుంది అలా చెప్పి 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 చెప్పి.
ఉమ్. ఆ,
అయితే దీన్ని శాస్త్రంలో ఏంటంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. అంటే పరుల మీద నువ్వు పీడని ప్రచారం చేస్తున్నావు, అది నీకు పాపంగా వస్తుంది.
అవును.
దానివల్ల నువ్వు ఫ్యూచర్లో నీకు ఒక బ్యాడ్ మహాదశ రాగానే భయంకరమైనటువంటి ఇబ్బందిని నువ్వు చూస్తావు, శాస్త్రం అది.
ఉమ్. ఉమ్.
అయితే ఈ మరలా నువ్వు అదే మంచి చెప్తున్నావు అనుకోండి, అరే పలానా వ్యక్తి చాలా మంచి వ్యక్తి అండి, చాలా ధర్మంగా ఉంటాడు, లేకపోతే పలానా మంచి పని చేశాడు, ఒక్క మంచి పని.
ఆ, ఆ,
రామచంద్రమూర్తికి ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఆయన వంద నెగిటివ్లు ఉన్నా కూడా ఒక్క మంచి పనిని గుర్తుపెట్టుకునేవాడు రామచంద్రమూర్తి.
ఉమ్.
అరే ఆయన ఎంత గొప్ప శిల్పకారు తెలుసా అండి, ఎంత బాగా పలకరిస్తాడో తెలుసా అండి, ఆయన ఎంత భార్య భార్య ఎంత బాగా చూసుకుంటాడు, వాళ్ళ పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటాడో తెలుసా, ఎంత గొప్పగా నాట్యం చేస్తాడో తెలుసా.
ఉమ్. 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 అవును.
ఆ ఒక్క పాయింట్ పట్టుకొని దాన్నే పొగుడుతూ ఉండేవాట. దాని గురించే మనిషి దగ్గరికి వెళ్ళి పలకరించి ఎంత మంచివారండి అనేవాట.
ఆ,
అది రాముడి యొక్క ఇది, మనం అది నేర్చుకోగలగాలి.
నేర్చుకోవాలి.
అయితే ఇక్కడ మనం ఎంత ధర్మబద్ధంగా ఉన్నా కూడా మన చుట్టూ ఇటువంటి నెగిటివ్ పీపుల్ ఉన్నప్పుడు, అదీ కాకుండా ఇప్పుడు రాబోయే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇది పెరుగుతుంది ఇంకా ఎందుకంటే శని నీచంలోకి వెళ్తున్నాడు ఒకటి.
ఇంకా పెరుగుద్ది. ఉమ్.
రెండవది గురురాశిలో శని ఉంటున్నాడు ఈ రాబోయే టూ ఇయర్స్ కూడా.
అంటే ఏ ఏ రాశులండి?
మీన రాశిలో శని ఉన్నాడు.
ఆ,
ఆ శని సింగిల్గా ఉండడం వేరు, రాహు యొక్క ఎనర్జీస్తో శని ఉండడం వేరు.
ఆ!
అందుకని ఏమవుతుందంటదంటే ఇక్కడ ధర్మం అనేటువంటిది, అయ్యో ఇది అవతల వాళ్ళ మీద ప్రచారం చేయొచ్చా చేయకూడదా, అసలు ఏమిటి ఈ పని చేస్తున్నాను, ఇంత దరిద్రమైన పని నేను చేస్తున్నాను అనేటువంటిది వాళ్ళకి ఆలోచన లేకుండా, మీరు ఇందాక అన్నట్టుగా అన్నం తింటే కాకుండా అది తింటేనే వాళ్ళ కడుపు నిండుతున్నట్టుగా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అలాంటప్పుడు ఏమిటి అంటే చక్కగా మీరు నలభై రోజులు గనక ఒక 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 ఇది కనుక చేసినా, లేదా రోజు నేను చెప్పబోయే మంత్రంతో కుంకుమతో అర్చన చేసినా ఖచ్చితంగా, అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి మన మీద ప్రచారం చేస్తున్నాడని తెలియడం వేరు, తెలియకుండా జరుగుతుంటాయి ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరు చెప్పారు మీకంటే అదంతా ఎందుకులేండి అంటారు.
ఆ! ఏదో మాట అనేస్తారు. ఇంకెందుకులేండి ఎవరైతే ఎందుకిప్పుడు అంటారు.
ఎందుకులేండి వాళ్ళ మాటని ఇప్పుడు నేను చెప్పడం ఎందుకులేండి, నేను మధ్యలో రావడం ఎందుకులేండి, నేను చెడ్డవుతానండి అంటారు.
అదే కదా!
ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఎవడు చేస్తున్నాడు రా ఈ నెగిటివిటీ,
ఫస్ట్ మనం సగం పిచ్చోళ్ళం అయితాం. ఏం జరుగుతుంది?
పిచ్చోళ్ళం అవుతాం, ఏం జరుగుతుంది ఏంటది.
ఏంది అని.
అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామం ఉంది. అది ఏంటంటే రెండు నామాలుగా ఉంటుందండి.
హ్మ్.
అది పర్టికులర్గా చూసుకున్నట్లయితే దీనికి ముందు ఓం పెట్టి మంత్రిన్యంబా విరచిత విశుక్ర వదతోషిత,
ఓం మంత్రిన్యభ్య.
మంత్రిన్యంబా విరచిత విశుక్ర వదతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః.
హ్మ్.
ఇది చేస్తూ మీరు కుంకుమతో చేయొచ్చు పూజ అమ్మవారికి.
హ్మ్.
రెండవది, లేదండి ఇంకా తీవ్రంగా ఉన్నారు, నాకు నేను చాలా బాగున్నాను, నేను చాలా మంచివాడిని అయినా ఏంటిది అని అనుకుంటే మీరు హోమం చేయొచ్చు మిరియాలతో ఈ మంత్రం చెప్తూ నూట ఎనిమిది సార్లు వేసి నలభై రోజులు కనుక చేయగలిగితే, మీరు ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీ మీద ఎవడైతే బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంటాడో, మిమ్మల్ని నెగిటివ్గా ప్రచారం చేస్తుంటాడో ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో వాడు అక్కడికి ఆగిపోతాడు.
హ్మ్. ఆహాహా! హ్మ్.
లేదు మీరు అధర్మంగా ఉన్నారు, ఊరికనే బయటికి మాత్రం నేను ధర్మంగా ఉన్నా అని చెప్పి ఈ పూజ కనుక చేస్తే మీలో ఉండే కల్మషాలు పోతాయి.
పోన్లెండి. ఏ రకంగా అయినా మంచి జరుగుతుంది.
<laughs> అంటే మనం మనం ఏమనుకుంటామంటే మనం ధర్మం అనుకుంటాం ఒక్కొక్కసారి.
<laughs> అవునవును. అవును.
ఒక్కొక్కసారి మనం అధర్మం ఉండి కూడా మనం గుర్తించలేకపోతుంటాం.
గుర్తించలేం.
సత్యం అనేది భగవంతుడికి తెలుస్తుంది కదా.
హ్మ్.
సో మరి దీనికి హోమమే చేయాలా, మంత్రం చేసుకుంటే సరిపోదు అంటే మంత్రం చేసుకున్నా కూడా దాని ఫలితం ఉంటుంది. కుంకుమతో చేసుకొని తంత్రం కనుక దీని ఇది ఒక రకమైన తాంత్రికమైనటువంటి విధానం. కుంకుమతో కనుక అమ్మవారి పాదాల దగ్గర వేస్తూ ఈ దీన్ని నూట ఎనిమిది సార్లు రోజు చేసిన మంత్రిని వారాహి అంటే శ్యామల వారాహి.
హ్మ్. అంటే వారాహి అమ్మవారా? ఆహా! ఆహా!
శ్యామల ఏంటంటే ప్లానింగ్. ఇప్పుడు లలిత అమ్మవారి దగ్గర ఉండేటువంటి సైన్యంలో శ్యామల అమ్మవారు ఏంటంటే మొత్తం ఆ సైన్యం ఎలా నడిపించాలి ప్లానింగు.
ఆ! హ్మ్.
వారాహి ఏంటంటే ఆ సైన్యాన్ని ఆ అధ్యక్షురాలు ఆ సైన్యానికి.
ఆహా! అంటే వీళ్ళిద్దరు విగ్రహాలు తెచ్చిపెట్టుకోవాలండి? ఏ రకంగా? ఆ!
అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
ఆ!
లలిత అమ్మవారి పటం దగ్గరే మీరు ఈ మంత్రం చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
వాళ్ళ ఫోటోలు కానీ ఏమీ అక్కర్లేదు. ఒకవేళ ఫోటో ఉంటే పెట్టుకోండి, తప్పేం లేదు దానివల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే కొంచెం జనాలకి ఏమైపోయిందంటే అమ్మో ఉగ్రస్వరూపాలు.
ఆ! ఇంట్లో ఉండకూడదు.
మరి ఒకటేనండి, ఒకటే గుర్తుపెట్టుకోవాలి. అది చెడైతే అమ్మవారు ఫస్ట్ అవతారం ఎందుకు ఎత్తుతుంది?
చాలామందికి రకరకాల ఇది ఏమో శక్తిపీఠాలు వెళ్తారా, చెడు శక్తిపీఠం ఎందుకు వస్తుందండి చెడు అయితే?
అవును. హ్మ్. అవును.
నరసింహస్వామి అవతారం కూడా ఉగ్రరూపం, మరి మనం పూజ చేయట్లే
ఉగ్రరూపం చేస్తున్నాం.
అంటే ఏమీ లేదు అక్కడ. ఏంటంటే ఉగ్రం ఎవరికి?
హ్మ్.
రాక్షసుడి కోసం ఆ అవతారం ఎత్తింది.
రాక్షసులకి.
ఇప్పుడు అమ్మ కోపంగా ఉన్నంత మాత్రం అమ్మ అమ్మ అవ్వకపోదుగా, కాకపోతే కోపంగా ఉన్న అమ్మ దగ్గర జాగ్రత్తగా ఉంటాం.
ఆ! ఉంటాం అంతే.
అంటే నువ్వు జాగ్రత్తగా సాధన చేయని చెప్పడం.
ఆ!
కాకపోతే ఇక్కడ తీవ్ర ఆ తీవ్ర సాధనలకు ఉండేటువంటి ప్రత్యేకత ఎందుకు కొంతమంది వద్దంటుంటారంటే నిష్ఠ ఎక్కువగా ఉండాలి, నువ్వు ధర్మబద్ధంగా ఎక్కువగా ఉండాలి తీవ్ర సాధన చేసేటప్పుడు.
జాగ్రత్తగా ఉంటాం కొంచెం మనం. హ్మ్.
నువ్వు ధర్మబద్ధంగా ఉంటే దేవత అంత పలుకుతుంది, దేవత నీకు అంత సహాయం చేస్తుంది. ఈ వారాహి మంత్రానికి సంబంధించిన ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వారికి, ఎందుకంటే అందరూ చేసుకోవాల్సింది రాబోయే నాలుగున్నర సంవత్సరాలు కూడా గ్రహస్థితులు బాగాలేవు కాబట్టి ఇది చేసుకోవడం వల్ల వాళ్ళకి అనారోగ్య సమస్యలు కానీ, ఇలా బ్లాక్ మ్యాజిక్ చేసేవి కానీ, ఇలా బ్యాక్ నుంచి ఎవరైనా వీళ్ళకి కనబడకుండా చేసేటువంటివి కానీ అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
హుహుహుహు. హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజులంటే ఒక దీక్ష చేస్తున్నట్టే.
దీక్ష తీసుకున్నట్టు చేయొచ్చు.
నియమాలు పాటించాలా అండి?
ఒకవేళ నేను దీక్షలా చేస్తాననుకుంటే నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి దీక్షలో చేసినట్టుగా అలా చేసుకోవచ్చు. ఎర్రటి వస్త్రాలు కట్టుకొని కూడా చేయొచ్చు. ఇది
ఓహ్! లేదు అంటే మామూలుగా మార్నింగ్ పూజలో చేసేసుకొని
మామూలుగా రోజు ఆ కుంకుమ చేసుకున్నా సరిపోతుంది, రోజు చేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమందికి ఎక్కువగా ఉంటుంది ఈ పీడ, ప్రతి ఒక్కడు వాడిని లాగుదామని చూస్తుంటారు, అప్పుడు ఖచ్చితంగా పనిచేస్తుంది ఇది.
హ్మ్. ఓకే. ఇప్పుడు స్ మొదలుపెట్టే రోజు ఆహ్, అట్లాంటిదేదైనా ఈ విశేషంగా ఇది చూసుకొని చేసుకోవాలి.
మంచి ఒకటేనండి, మీకు ఉత్సాహం ఎప్పుడు ఉంటే అప్పుడు స్టార్ట్ చేయడం మంచిది.
అంతే. హ్మ్.
మరీ తీవ్రంగా ఉంది, ఆ మహాదశలు నడుస్తున్నాయి, కుజాశని మహాదశలు నడుస్తున్నాయి, అప్పుడు ఆ రోజుల్లో స్టార్ట్ చేస్తేనే మంచిది. ఇంకా మంగళవారం శనివారం స్టార్ట్ చేస్తేనే మంచిది.
ఆహాహా! ఓకే.
ఇలాంటివి ప్రత్యేకంగా అమా అష్టమి నాడు, చతుర్దశి నాడు ఇలాంటి రోజుల్లో ఇంకా మంచిది.
హ్మ్. ఆ! ఓకే.
అమావాస్య, చతుర్దశి, అష్టమి ఇంకా మంచిది.
ఇప్పుడు మీరన్న ఈ హోమం అంటే ఇంట్లోనే నూట ఎనిమిది నా నామాలు చదువు ఆ!
చిన్న గిన్నె పెట్టుకొని, కొబ్బరి చిప్ప పెట్టుకొని, చిన్న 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 ఇవేసి రోజు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
హుహుహుహు. ఇప్పుడు సమిధలు అవన్నీ కాదు. కొబ్బరి చిప్పలు అంటే మనం ఏమేసుకోవచ్చు?
చిన్న గిన్నె పెట్టుకుని కూడా చేయొచ్చండి, అది పెద్ద తప్పేం కాదు.
ఆ! అలా చేసుకోవచ్చు.
మీకు భావన ఉండాలి, అమ్మవారికి చేస్తున్నా అనే భావన ఉండాలి.
ఓకే. హ్మ్.
లేకపోతే మీకు రెంట్కి కూడా దొరుకుతుంది హోమగుండం, తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు ఇంట్లో.
హ్మ్. ఓకే. ఓకే.
కొనేసుకుంటే అయిపోతుంది. ఇవాళ రేపు చాలా తక్కువ దొరుకుతున్నాయి, చిన్నదోడు కొనుక్కున్నా చాలు.
హ్మ్. హుహుహు. సంతోషమండి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చాలా మందికి అవసరము.
అవసరం అవసరం.
నిజంగా చూద్దాం అంటే ఎంతవరకు ఎవరెవరు ఉపయోగించుకుంటారో.
యా షూర్.
మొత్తానికైతే ఒక మంచి పరిహారాన్నయితే తెలియజేశారు ఇవాళ.
యా యా శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలండి.